కాశ్మీర్లో చనిపోయిన భారతీయులు భారతీయ భారతీయులకు జోహార్. కాశ్మీర్లో చనిపోయిన భారతీయులకు, కాశ్మీర్లో చనిపోయిన భారతీయులకు, కాశ్మీర్లో చనిపోయిన భారతీయులకు, కాశ్మీర్లో చనిపోయిన భారతీయులకు.
నమస్కారం. నిన్న కాశ్మీర్లో ఉగ్రవాద మూకలు ఏదైతే పాకిస్తాన్కి చెందిన ఉగ్రవాద మూకలు భారతదేశానికి చెందిన టూరిస్టులకి టూరిస్టుల మీద దాడి చేసి దాదాపుగా ముప్పై మంది భారతీయులను అనాగరికంగా చంపటం చాలా బాధాకరం. కాబట్టి ఈ రోజున గుడివాడ జనసేన పార్టీ ఆధ్వర్యంలో జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొనిదెల పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈ రోజున ఇక్కడ జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన పార్టీ యొక్క పతాకాన్ని అవతరణం చేయడం జరిగింది. దీనికి నిరసనగా వారందరినీ ఖండిస్తూ ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఆదేశించిన మేరకు చేయడం జరిగింది. అలాగే మూడు రోజులు నిరసన కార్యక్రమాలను జనసేన పార్టీ అధ్యక్షులు ఆదేశించడం జరిగింది. ప్రదర్శన, అలాగే రేపు నిరసన కార్యక్రమం, తర్వాత రోజు ఏదైతే మానవహారం చేయటం చేయమని చెప్పి పార్టీ ఆదేశం చేయడం జరిగింది. అవన్నీ తూచా తప్పకుండా గుడివాడ నియోజకవర్గంలో జనసేన పార్టీ తరఫున చేస్తాం. అలాగే ఈ రోజున చూస్తే కనుక ఈ రోజున భారతదేశం ఎంతో ముందుకెళ్తున్న ఈ తరుణంలో కొంతమంది అల్లరి మూకలు పాకిస్తాన్ చెందిన వారు వాటిని భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలనే ఉద్దేశంతో ఏదైతే కాశ్మీర్లో గత ఐదు సంవత్సరాలుగా చక్కటి వాతావరణం అక్కడ ఉండి ఏదైతే టూరిస్టులు కూడా అక్కడికి వెళ్ళి విహారయాత్రలు చేసుకునే పరిస్థితి మనం చూస్తున్నాం. అటువంటి పరిస్థితిని చెడగొట్టే విధంగా ఈ రోజున పాకిస్తాన్కి చెందిన మోకలు ఈ రోజున అక్కడ ఏదైతే యాత్రికుల్ని పనిగట్టుకుని యాత్రికుల్ని మీద దాడి చేసి వారిని చంపడం జరిగింది. కాబట్టి చాలా బాధాకరం. ఎందుకంటే యాత్రకి వెళ్ళి వచ్చే తిరిగి వచ్చే సమయంలో ఇటువంటి దాడి జరగటం చాలా బాధాకరం. కాబట్టి దీన్ని తీవ్రంగా ఇదేంటంటే భారతదేశం మీద దాడిగా పరిగణిస్తూ అందరూ భారతదేశంలో అందరూ కూడా ఐక్యంగా ఉన్నారని చెప్పి కుల మతాలకు అతీతంగా అందరం ఐక్యంగా ఉన్నామని చెప్పి చాటి చెప్పడానికి ఈ రోజున భారతదేశ ప్రజలందరూ కూడా ఈ యొక్క దాడిని ఖండిస్తూ మేమంతా ఒక్కటే అని చెప్పడానికి ఈ రోజున జనసేన పార్టీ కార్యాలయం వద్ద ఈ ఈ రోజున జనసేన పార్టీ జెండాని అవతరణం చేసి వారికి అండగా నిలుస్తామని చెప్పి రేపొద్దున రెండు రోజుల్లో జరిగే కార్యక్రమాల్లో కూడా వారికి అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ భారతదేశం అంతా ఒక్కటే అని చెప్పి తెలియజేస్తున్నాం.
నమస్కారములు. ఈరోజు గుడివాడ పట్టణం జనసేన పార్టీ నియోజకవర్గ ఆఫీసులో మా నాయకులు బూరగడ్డ శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో నిన్న జమ్మూ కాశ్మీర్లో ఏదైతే జరిగిందో దుర్మార్గమైన సంఘటన, దాన్ని ఖండిస్తూ, ఏ విధంగా ఖండిస్తున్నామంటే భారతదేశం యొక్క సంస్కృతి విభిన్న కులాలు మతాలకి భిన్నత్వంలో ఏకత్వం అని చెప్పి ఒక సంస్కృతి కలిగిన చాలా విలువైన కలిగిన సంస్కృతి కలిగిన భారతదేశ సంప్రదాయాలని విచ్ఛిన్నం చేయటానికి పాకిస్తాన్ యొక్క దుర్మార్గపు ప్రభుత్వం, అది పైశాచిక ప్రభుత్వం, అది దానికి ఒక సంప్రదాయం లేదు, ఒక జాతీయత లేని దుర్మార్గపు పైశాచిక పాలన కలిగిన పాకిస్తాన్ ప్రభుత్వం చేస్తున్న కుట్రల్లో భాగంగానే మనం చూడాలి నిన్నటి దాడిని. అమాయక ప్రజలైన టూరిస్టులపై దాడి చేసినంత మాత్రాన వాళ్ళు సాధించింది లేదు, కానీ భారతదేశ సైన్యం తిప్పికొడుతుందని చెప్పి తెలియజేస్తూ ఇదే సందర్భంలో భారతదేశంలో ఉన్న ముస్లిం సమాజాన్ని కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న మన గుడివాడ ఉన్న ముస్లిం సమాజానికి నేను పిలిపిస్తున్నది ఏంటంటే, మీరు ఈ సందర్భంలో మీ భారతీయతను నిరూ నిరూపించుకోండి.
మనసు మాత్రం.
మేము భారతీయ ముస్లిం సంప్రదాయాన్ని కలిగిన ఇక్కడ నివసిస్తున్న మేము భారతీయ ముస్లిం సోదరులం కాబట్టి అటువంటి దుశ్చర్యలు మేము ఖండిస్తున్నాం అని చెప్పి జనసేన నిరసన కార్యక్రమంలో మన వంతు భాగ్యంగా దాన్ని భాగస్వామ్యంగా దాన్ని దాన్ని విజయంతో పాల్గొని విజయంతో చేసినప్పుడే నిజమైన భారతీయులుగా మనం నిరూపించుకున్న వాళ్ళు అవుతామని చెప్పి తెలియజేస్తూ మీ యొక్క సానుభూతిని వ్యక్తం చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.
ఈరోజు గుడివాడ నియోజకవర్గం గుడివాడలో జనసేన పార్టీ ఆఫీస్ నందు మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు బూరగడ్డ శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో నిన్న జరిగిన కాశ్మీర్లో జరిగిన మన హిందువుల్ని, యాత్రకు వెళ్ళిన హిందువుల్ని ఊచకోతగా, అంటే భార్యా పిల్లలతో విహారయాత్రకు వెళ్ళిన వాళ్ళని భార్యా పిల్లల ముందే దారుణంగా కాల్చి చంపినందుకు చాలా బాధ బాధపడుతున్నాము. పాకిస్తాన్ చేసే చర్యల్లో దేశాన్ని, భారతదేశాన్ని ఎదుర్కొనే దమ్ము ధైర్యం లేక ఇటువంటి కవ్వింపు చర్యలు చేస్తుంది. ఇండియా గవర్నమెంట్ తలుచుకుంటే ఒక గంటలో పాకిస్తాన్ మసైపోద్ది. కానీ మన మనము కుల మతాల అతీతంగా మన భారతదేశంలో ఉన్న కులాలు కానీ మతాలు కానీ ప్రపంచ దేశాల్లో ఏ దేశంలో లేదు. మన భారతదేశం, భారత జెండా కూడా మూడు రంగులు ఆ పెద్దలు మన కృష్ణా జిల్లా పింగళ వెంకయ్య గారు సృష్టించింది. ఎందుకంటే మూడు కులాలకి సంబంధించిన రంగుల్ని జాతీయ జెండాగా ఆయన రూపకల్పన చేశారు. ఆ జెండా నీడలో భారతీయులందరూ ఆనందంగా బతకాలని చేస్తే కుల మతాలను రెచ్చగొట్టి ఇవాళ భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలని పొరుగు దేశాలు చూస్తున్నాయి. వాళ్ళు చేసిన ఎత్తుగడలు కానీ కుతంత్రాలు కానీ భారతదేశ ప్రజల ముందు సాగమని భారతదేశం అంతా ఒకే మాట ఒకే బాట, అవసరం వస్తే దేనికైనా సిద్ధంగా ఉన్నామని నిరూపించుకుంటూ మేము ఈ రకంగా భారతదేశ ప్రజలు అందరూ కుల మతాలకు అతీతంగా మనం భారతదేశంలోనే పుట్టాము, భారతదేశంలోనే పెరిగాము. మన గుక్కిడి మంచినీళ్ళు కానీ ఈ పాకిస్తాన్ కానీ వేరే దేశాలు కానీ మన మీద కుట్ర చేసిన దేశాలు కానీ ఇండియా వాళ్ళకి ఆదుకునే పరిస్థితి ఉందా? అటువంటప్పుడు వాళ్ళు చెప్పిన మాటలు మన కులమ కులాల చెందిన పెద్దలు కూడా విని ఇక్కడ ప్రచారం చేసి కులమతాలు రెచ్చగొట్టదని మనందరం ఒకటే తాటి మీద నిలిచి దేశానికి ఎన్నుముక్క నిలబడాలని ఈ రకంగా మేము తెలియజేస్తున్నాను. జై హింద్.
జై జనసేన, జై జనసేన.